కుటుంబ ఆత్మీయ సమ్మేళనానికి ఇచ్చేసిన ఎస్వి కుటుంబ సభ్యులందరికీ హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేస్తూ, నేను ఈరోజు ఈ ఆత్మీయ సమ్మేళనం తరఫున కొన్ని విషయాలు మాట్లాడాలనుకుంటున్నాను. నేను మాట్లాడే విషయాలు ఇక్కడ చాలా మంది కూడా అన్నను వెంబడించే ఆత్మీయులు పాత వాళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళకు కూడా తెలుసు. నేను అన్నను మొట్టమొదట పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో అన్నని చూశాను. అప్పుడు నేను ఒక జిమ్లో కోచ్గా పనిచేసేటప్పుడు అన్న వాళ్ళు జిమ్లో జాయిన్ అయినప్పుడు అప్పుడు నేను ట్రైనింగ్ ఇచ్చేవాడిని. తర్వాత రాజకీయంగా కానీ కార్మికులకు సంబంధించి రెండు వేల పదకొండులో అన్నను దగ్గరగా చూడటం మొదలుపెట్టాను. అప్పట్లో కాంగ్రెస్ గవర్నమెంట్ ఉండింది, కిరణ్ కుమార్ రెడ్డి గవర్నమెంట్లో మీకు చాలా మందికి తెలియకపోవచ్చు, అన్న అప్పుడు ఎమ్మెల్సీగా ఉండేవాడు. ఆ తర్వాత జగనన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెట్టినప్పుడు మేము అప్పుడు అందరము, అంటే ఇక్కడ ఉన్న సురేష్, తర్వాత షరీఫ్ భాయ్, తర్వాత చాలా మంది ఉన్నారు ఇక్కడ, లాజరు, చాలా మంది పాత వాళ్ళు ఉన్నారు, అన్నను వెంబడించే వాళ్ళం. జగనన్న వద్దు అన్నా కానీ కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసము పార్టీని కర్నూలులో స్థిరపరచాలని చెప్పి అతి కొద్ది సమయంలోనే ఎమ్మెల్సీ పదవిని అన్న రాజీనామా చేశారు. పదవులకు అన్న ముఖ్యత ఇవ్వలేదు, పార్టీలకు ముఖ్యత ఇచ్చినాడు. అంతేకాకుండా ఆ రోజు నుంచి ఈ రోజు వరకు రెండు వేల పదకొండు నుంచి రెండు వేల పదహైదు అంటే దాదాపు పద్నాలుగు సంవత్సరముల వరకు ఆ రోజు ఎలాగున్నాడో అన్న ఈ రోజు అలాగే ఉన్నాడు, ఏ మార్పు లేదు. కారణం ఏంటంటే ఎస్వి బ్రాండ్. ఇక్కడ తలాతోక లేని వాళ్ళు చాలా మంది వచ్చినారు, తాడు బొంగరం లేని వారు, గోసిపట్ట లేని వాడు కూడా రాజకీయాల్లోకి వచ్చి ఇక్కడ మనం ఓడిపోయేదానికి చాలా మనం నష్టపోవడానికి కొన్ని పనులు చేశారు. అయితే మొట్టమొదటి నుండి రాజకీయ కుటుంబము అన్న వాళ్ళది, పుట్టుకతోనే రాజకీయ కుటుంబం వాళ్ళది. ఇంటికి వచ్చిన వాళ్ళని ఎలా చూడాలా, ఎలా ప్రేమించాలా, ఎలా మర్యాద చేయాలి, వాడు పేదోడా, ధనికుడా, చదువుకున్నాడా, విద్యావంతుడా, ఉద్యోగస్తుడా, అట్లాంటివి ఏముండవు. ఆ కాంపౌండ్ లో కాలు పెడితే అందరూ ఒకటే, అందరూ ఒకటే. దేవుని గుడి లేకపోతే దేవుని భక్తులందరి దేవుడు ఒకే రకంగా చూస్తాడు. అలాగే ఎస్వి కుటుంబం కూడా ప్రతి కార్యకర్తని, ప్రతి ఒక్కరిని ఆ విధంగా ప్రేమిస్తుంది. కాబట్టి అన్న నేను చెప్తున్నా, మీరు నెలకు నాలుగు కాదు నలభై ఇచ్చినా ప్రతి కార్యక్రమాన్ని మనం విజయవంతం చేసుకుంటామన్నా. కేవలం ఎందుకంటే నడిపించే నాయకుని బట్టి కార్యకర్తలు ఉంటారు, బోధించే గురువుని బట్టి విద్యార్థులు ఉంటారు, రా రాజును బట్టి ప్రజలు ఉంటారు. ఇక్కడ మన కర్నూలులో ప్రతిదీ విజయవంతం అవుతుందంటే కేవలం ఎస్వి కుటుంబం బట్టే ఇక్కడ మనం నడుచుకోగలుగుతున్నాం. పైన జగనన్న మరి అన్నతో మాట్లాడి చెప్పడం వల్ల, దిశానిర్దేశం చేయడం వల్ల ప్రతి విషయాన్ని మనం దిగ్విజయంగా చేసుకోగలుగుతున్నాం. ఇంకో విషయం ఏంటంటే పార్టీ కోసం అన్న ఎంత దూరమైనా తెగించే మనస్తత్వం కలవాడు కాబట్టి ప్రతి విషయాన్ని ఆలోచించి అన్న కార్యాచరణ రూపొందించి మనందరినీ కూర్చోపెట్టి చర్చించి ఎలా చేద్దామని, ఏ విధంగా చేద్దామని ప్రతి చేస్తున్నాడు. కాబట్టి ఈరోజు మనం ప్రతి ఒక్క కార్యక్రమాన్ని మనం విజయవంతం చేసుకుంటున్నాం. ఎంతో అన్న ప్రేమించే కుటుంబం మనకు దొరకడం మనకు చాలా అదృష్టం. అన్న కుటుంబంలో నేను ఒక కుటుంబ సభ్యునిగా ఉండడానికి నేను చాలా సంతోషపడుతున్నాను. అన్న, మీరు ఎప్పుడు అర్ధరాత్రి పిలిపించినా మీకోసం వచ్చే కుటుంబ సభ్యులు ఉన్నారు, కార్యకర్తలు ఉన్నారు, అభిమానులు ఉన్నారు. మీ వెనక మేము ఉంటాం, మమ్మల్ని మీరు నడిపించండి, మా ముందుండి మీకు దిశ మాకు దిశానిర్దేశం చేస్తే మీరు చెప్పినట్టుగా మేము నడుచుకొని కర్నూలులో ఒక చారిత్రాత్మకమైన విజయాన్ని మీకు చూపించి రాబో రోజుల్లో ఒక మంచి ఉన్నత పదవిలో, ఒక మంత్రి పదవిలో మమ్మల్ని మేము మిమ్మల్ని మేము చూడాలని ఆశపడుతున్నామన్నా. దానికి తోడు దేవుని ఆశీస్సులు మీకు ఉండాలని కోరుకుంటున్నాను. మా కష్టము మా మీకోసం మేము ప్రయాసపడతామని మేము సభాముఖంగా మేము తెలియజేస్తున్నామన్నా. మేము ఉన్న వాళ్ళమంతా ఈ రోజు వచ్చిన వాళ్ళం కాదు, మొదటి నుంచి మిమ్మల్ని వెంబడిస్తున్న వాళ్ళమే. కొత్త వాళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళు అదే విధంగా వెంబడిస్తున్నారన్న. మీరు ఇచ్చే ఒక ప్రతి కార్యక్రమానికి పార్టీ పిలుపుకు విధేయత కలిగి లోబడి మేము నడుచుకొని మీకు మంచి పేరు ప్రఖ్యాతలు తెలియజేస్తామని ఈ ఆత్మీయ సమ్మేళనం ద్వారా మీకు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.